నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కొత్తపేట మండలంలో ఉన్న vanapalli క్షేత్రంలో ఉన్న pallalamma అమ్మవారి ఆలయాన్ని మీకు చూపిందాం అనుకుంటున్నానండి. ఇది konaseema జిల్లాలో ఉన్న క్షేత్రం అన్నమాట. ainavilli కి సుమారు ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి ఆలయం మనకి దర్శనమిస్తుంది. ఈ vanapalli క్షేత్రం వాల్మీకి రామాయణం కాలం నాటిదని చెప్తూ ఉంటారండి. సీతమ్మవారు వనవాస సమయంలో గౌతమి నదీ తీరంలో ఉన్న ఈ vanapalli ప్రాంతంలో సంచరించారని కూడా చెప్తూ ఉంటారు. అప్పుడు ఈ ప్రాంతం వనాలు వానరాలతో నిండి ఉండేదన్నమాట. వానరులు నివసించే ప్రాంతం కాబట్టి వానరపల్లి అనేవారు. కాలక్రమేణా అదే vanapalliగా ప్రఖ్యాతి చెందింది. ఈ pallalamma అమ్మవారి ఆలయం రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఆ రోజు కూడా చాలామంది జనం ఉన్నారు. మేము వెళ్ళేసరికి చాలా వెహికల్స్ ఇక్కడ పార్క్ చేస్తున్నారు. చాలా సువిశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం ఉంటుంది. ఇంకా కూడా ఏవో కన్స్ట్రక్షన్ వర్క్స్ ఏవో జరుగుతున్నాయండి. డెవలప్మెంట్ వర్క్ ఏదో కూడా జరుగుతుంది. ఆలయం పక్కనే ఒక పెద్ద కాలువ కూడా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. రోడ్డు పక్కన ఉన్నా సరే ఇక్కడ ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి స్థల పురాణ విషయానికి వస్తే, సీతాదేవి గౌతమి నదిలో స్నానం ఆచరించి ఆ ప్రకృతి వనంలో ఉండే ప్రకృతి దేవిని దైవంగా పూజించేవారు అనమాట. అప్పుడు ఆ ప్రకృతిలో నుంచి ఒక అమ్మవారు ఆవిర్భవించి సీతాదేవికి దర్శనమిచ్చారు. అప్పుడు సీతాదేవి ఆవిర్భవించిన అమ్మవారిని ప్రకృతిమాంబగా తలిచి పూజించేవారనమాట. ప్రకృతి అంటే పళ్ళు పువ్వులు వనాలతో ఉండే సమూహం కాబట్టి ఈ దేవతని పళ్ళాళమ్మగా పూజించారని, అప్పటి నుండి ఈ దేవత పళ్ళాళమ్మగా పిలువబడుతూ ప్రఖ్యాతి పొందారని చెప్తూ ఉంటారు. అప్పుడు సీతాదేవి ఆ నదీ తీరంలోనే ఒక పీఠాన్ని స్థాపించారనమాట. అమ్మవారి ఎదుట ఒక పేరులేని చెట్టుగా పిలువబడే వృక్షం ఇప్పటికీ కూడా అలాగే ఉంటుంది. అమ్మవారితో పాటు ఆ వృక్షాన్ని కూడా భక్తులు చాలా భక్తితో పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించి ఆ వృక్షాన్ని పూజించిన తర్వాత వాళ్ళకి ఎలాంటి కోరికలున్నా సరే తీరుతూ ఉంటాయని కూడా భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఆలయానికి ఇంకో విశేషం కూడా ఉందండి. పవిత్రమైన గౌతమి నది ప్రతి సంవత్సరం అమ్మవారి పీఠం కింద నుంచి జలం ఉద్భవిస్తుందనమాట. పీఠం కింద నుంచి మొదలై క్రమేపీ ఛాతీ వరకు నిలబడుతుంది. ఆ జలం కనీసం పది నుంచి ఇరవై రోజులు ఉండి అమ్మవారిని స్నానం ఆచరిస్తుందనమాట. అది ఇక్కడ చాలా ప్రత్యేకత అన్నమాట. ప్రతి సంవత్సరం మే నెలలో ఒక నెల రోజుల పాటు ఇక్కడ అమ్మవారి తీర్థం జరుగుతుందండి. దాన్ని సిరిబండి ఉత్సవాలు అంటారనమాట. నెల రోజులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో పిల్లలకు కూడా చాలామంది pallalamma, పళ్ళనరాజు, పల్లయ్య, పల్లవి, pallalamma, పళ్ళనాయుడు లాంటి పేర్లు పెడుతూ ఉంటారు. మా కుటుంబంలో కూడా మా మావయ్యకి పళ్ళనరాజు అని పేరుందండి. చాలా ఫేమస్ అనమాట ఈ అమ్మవారు. మంగళ శుక్రవారాలు అమ్మవారికి చాలా ప్రసిద్ధి అండి. ఆ రోజైతే చాలా రష్ ఉంటుంది. మీరు మామూలుగా దర్శనం చేసుకోవాలనుకుంటే మామూలు రోజుల్లో వెళ్తే బాగుంటుంది. ఏదైనా మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఎక్కువ మంగళవారం, శుక్రవారం వెళ్తూ ఉంటారు. ఈ ఆలయానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంటుంది. ఈ అమ్మవారి ఆలయంలో ఈశాన్య దిశలో దక్షిణ ముఖం వైపు చూస్తూ గణపతి విగ్రహం ఉంటుంది. అలాగే ఈ అమ్మవారి శిల్పస్వరూపం కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న భంగిమలో ఉంటుందన్నమాట. అమ్మవారి కాలు కింద నక్క కూడా ఉంటుంది. అలాగే పీఠం కింద గౌతమి నది జలబావి కూడా ఉంటుందన్నమాట. ఆ జలబావిలోంచే నీరు ఊరుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు. ఈ ఆలయానికి చాలా ఈజీగానే చేరుకోవచ్చండి, ఎందుకంటే రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది రూట్ వెళ్ళడానికి. ఇది అనుకోకుండా మేము తీసిన వీడియో అనమాట. అంత ప్లాన్డ్గా మేము వెళ్ళలేదండి. మేము వెళ్తుంటే ఆన్ the వేలో తీసిన వీడియో కాబట్టి నేను అంత క్లియర్గా మీకు ప్రజెంట్ చేయలేకపోయాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు అలాగే రాశి శివాలయాల వీడియోలు కూడా అప్లోడ్ చేశానండి. ఏ నక్షత్రం వాళ్ళు ఏ శివాలయాన్ని దర్శించుకుంటే వాళ్ళకి గ్రహశాంతి జరుగుతుందో ఆ శివాలయాలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.